జాతీయ రహదారిని దిగ్బంధం చేసిన అయ్యప్ప స్వాములు. నెల్లూరు జిల్లా కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో విలీనం చేయటాన్ని నిరసిస్తూ వెంకటరెడ్డిపల్లి జాతీయ రహదారి 565 కూడలి వద్ద మానవహారం రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేశారు. దీంతో చాలా వాహనాలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న నెల్లూరును కాదని 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుపతి జిల్లాలో కలపడం అన్యాయమని పేర్కొన్నారు. ఈ మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడం వలన సామాన్య ప్రజలు జిల్లా కేంద్రానికి వెళ్లి పనులు చేసుకోవాలి అంటే వ్యయ ప్రయాసలతో కూడుకున్నదని తెలియజేశారు. మండల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అయ్యప్ప స్వాములు, గ్రామ ప్రజలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
కాపాడండి, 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 కాపాడండి.
తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు.
ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ నిరసన కార్యక్రమం, ఈ మానవహారానికి ప్రధాన కారణం మన కలువాయి మండలాన్ని ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ నుంచి గూడూరు, నెల్లూరు జిల్లా నుండి తిరుపతి జిల్లాకు మార్చడం చాలా బాధాకరం. ఎందుకనగా ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఒకటి దూరం. కలువాయి నుంచి తిరుపతికి ట్రావెల్ చేయడానికి 145 కిలోమీటర్లు అండి. అదే నెల్లూరుకి ప్రయాణించాలంటే 70 కిలోమీటర్లు. ఒక వ్యక్తికి ఇన్ని సంవత్సరాలు ఉండే బంధుత్వాలు, బంధాలు ఏదన్నా జిల్లా కేంద్రంలో ఉండేటువంటి పనిని అక్కడికి వెళ్ళి ఎవరింట్లో అయినా ఉండి చేసుకోరావడానికి ఆస్కారం ఉంటుందండి. 145 కిలోమీటర్లు మనం ప్రయాణించే సమయానికి మధ్యాహ్నం అవుతుంది. అధికారుల సమస్యకి వెళ్తే అధికారులు కూడా భోజనానికి వెళ్ళి ఉంటారు. వాళ్ళు వచ్చే లోపల 3 అవుతుందండి. 3కు మొదలైతే 4:30, 5, 6, 7 రేపంటే ఏం చేయాలండి? దానికి ప్రతి సామాన్య ప్రజల నుంచి ప్రతి ఒక్కరికి దీనిపైన చాలా ఇబ్బందులు ఉందండి ట్రాన్స్పోర్టేషను. అదే నెల్లూరు అయితే వెన్నతో పెట్టిన విద్య అండి. అలా వెళ్ళి సాయంత్రానికి తిరుక్కొని రావచ్చు. అలాగే దానికి కావాల్సిన డబ్బు, సమయం అన్నీ వృధా కాకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. రెండో సమస్య నీటి సమస్య. మనకు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సోమశిల, కండలేరు 2 జలాశయాలు ఉన్నాయండి. రేపొద్దున తిరుపతి జిల్లాలోకి మార్చడం వల్ల ఒక నీరు ఒక కాలంలో వదులుకోవడానికి 2 జిల్లాల ఎస్సీలు, డిఈలు, ఈఈలు అందరితో మాట్లాడుకోవాలండి. ఒక ఎమ్మెల్యే నుంచి ఇంకొక ఎమ్మెల్యేకి కోఆర్డినేషన్ లేదంటే ఈరోజు ఇంపార్టెంట్ అంటే ఆ రోజు నీరు వదలడానికి కూడా తీవ్రమైన ఇబ్బందులు ఉంటాయి. మూడోది ఆరోగ్య సమస్యలు. మనము సామాన్యమైన వ్యక్తి గవర్నమెంట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్కి సంబంధించి ఎక్కడికి ఏ వైద్యశాలకు పోవాలన్నా కూడా రాకపోకలకే చాలా సమస్యలు ఉంటాయండి. ఏదన్నా ముఖ్యమైన ఆపరేషన్ ఆ రిలేటెడ్ అక్కడికి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి వెళ్ళడానికి తీవ్రమైన ఇబ్బంది అవుతుంది. అది కూడా ప్రధాన సమస్య. మూడోది రైతులు, రైతాంగం మన గ్రామ పరిసరాలు, మన మండప పరిసరాలు, మన రెవెన్యూ డివిజన్ దగ్గరలో ఉంటే ఏ సమస్య ఉన్నా, రెవెన్యూ సమస్య ఏ సమస్య ఉన్నా పోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఈ రోజు మేము గూడూరు పోవాలంటే మధ్యాహ్నం దాకా ట్రావెల్ చేయాలి. మధ్యాహ్నం తర్వాత పనులు కావు, అక్కడ ఉండడానికి ఏమి ఉండదు, అది ఒక ఇబ్బంది. రెండోది తిరుపతి జిల్లా సంస్థలు, గవర్నమెంట్కి సంబంధించిన ఏ సంస్థలో ఏం మాట్లాడాలన్నా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి సమయం సరిపోవడానికి, రావడం పక్కన పెడితే వెళ్ళడానికి సరిపోతుంది. అధికారులు మన అర్జీ తీసుకునే సమయం ఆ రోజు సరిపోతుంది. రెండు
శరణమయ్యప్ప. నా పేరు డాక్టర్ రాజేష్. నేను కలువాయిలో 10 సంవత్సరాలుగా డాక్టర్గా చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లా నుంచి తిరుపతి జిల్లాకి మార్చాలనేది ముఖ్యం వీళ్ళు చేస్తున్నది. దీనివల్ల ఏంటంటే మేము చాలా నష్టపోతాం. మేము చదువుకునేటప్పుడు కానీ ఎప్పుడైనా కానీ నెల్లూరు ఎన్స్గా చాలా గర్వంగా మా నెల్లూరు, మా శ్రీహరికోట, మా సూళ్లూరుపేట అని చాలా గర్వంగా ఉండేవాళ్ళం. ఇప్పటికే సగం కోల్పోయాము. ఇప్పుడు మా శ్రీహరికోట పోయింది, మా తడ పోయింది, మా శ్రీ సిటీ పోయింది. ఇంకా మా నెల్లూరు జిల్లా నుంచి మా కలువాయి మండలాన్ని కూడా తీసేసి రేపు పక్కన ఉన్న అనంతసాగరం మండలము నెల్లూరు జిల్లా అయ్యి మేము తిరుపతి జిల్లా అయితే మాకు అన్నదమ్ముల్లాగా ఉన్న మేము ఒకరికొకరు గొడవలు పడుతూ దీనివల్ల మాకు వాళ్ళకి గొడవలు వస్తాయి, నీటి వల్ల గొడవలు వస్తాయి, రైతులు అన్నదమ్ములుగా ఉన్న రైతులు మేము మేము గొడవలు పడాలా. దీనివల్ల మాకు చాలా నష్టం వస్తుంది. అధికారులు వచ్చి ఆ జిల్లా చాలా దూరం ఉండడం వల్ల సామాన్య ప్రజలు అక్కడికి వెళ్ళాలన్నా కష్టం. తిరుమల అనేది చాలా పెద్ద సిటీ, చాలామంది పెద్ద పెద్ద అధికారులు, రాజకీయ నేతలు వస్తూ ఉంటారు. కాబట్టి అక్కడ ఎప్పుడు బిజీ బిజీగా ఉంటుంది. అక్కడ మేము పోయినా కానీ మాకు అధికారులు అందుబాటులో ఉంటారు అనేది గ్యారంటీ లేదు. అక్కడ మాకు న్యాయం జరగద్ది, తొందరగా జరగద్ది అనేది చెప్పలేము. అక్కడ ఉండాలంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది. ఒక రోజు 2 రోజులు ఉండాలన్నా కానీ కనీసం 3-4 వేలు ఖర్చుతో కూడుకున్నది. అంత ఖర్చుతో చేయాలంటే సామాన్య ప్రజలకు ఇది చాలా ఇబ్బందికరం. కాబట్టి మమ్మల్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచండి, మాకు తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లానే ముద్దు.